హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు మునక్కాయ పప్పుచారు చేస్తున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. చారుకి పోపు పెట్టుకుందాం. తిరగమాత గింజలు, కట్ చేసుకున్న ఆనియన్స్, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి అండి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మునక్కాయలండి. పప్పుచారులో మునక్కాయలు లేకపోతే అసలు టేస్టే బాగోదు కదా. మునక్కాయలు వేస్తున్నాను. ఈ ఒక 5 నిమిషాలు మగ్గాలి మంచిగా. నేను పప్పు ముందుగానే ఉడకబెట్టుకున్నాను. 3 విజిల్స్ రావాలి కందిపప్పు. ఈ స్పూన్ అండి ఎందుకు వేసాను అనుకుంటున్నారా? ఇలా చెక్క స్పూన్ ఎవరి దగ్గరైనా ఉన్నప్పుడు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా చెక్క స్పూన్ వేస్తే మనము పప్పు ఉడికేటప్పుడు విజిల్స్ వస్తాయి కదండి, అప్పుడు వాటర్ అనేది బయటికి రాకుండా లోపలనే ఉంటుంది, మంచిగా తొందరగా కుక్ అవుతుంది. అందుకని నేను ఈ స్పూన్ వేసుకుంటాను. చూడండి, పప్పు గుత్తి పెట్టి ఎనపాల్సిన అవసరం లేదు. అలా స్పూన్ వేసి ఉడకపెట్టుకుంటే మనకు పప్పు ఇలా గెరటితోనే కలిపేసుకోవచ్చండి. చూడండి, నేను అసలు పప్పు గుత్తే పెట్టలేదు, మెత్తగా ఉడికిపోయింది మంచిగా. ముందుగా మనం చింతపండు నానేసుకున్నాం కదా ముందుగానే, ఇది మంచిగా తీసుకోవాలి, రసం తీసుకోవాలి. చింతపండు రసం ఉంది కదా, ఇప్పుడు పప్పులో వేసుకుందాం. కొంచెం పిప్పంతా తీసేసుకొని ఇలా వేసుకోవాలి. ఇందులో నేను కొంచెం నీళ్ళు పోసుకొని కలిపేసుకున్నామండి. ఇలా కలిపేసుకున్నాక తాలింపు ఉంది కదండి, తాలింపులో ఇట్లా వేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఇది మొత్తం ఇప్పుడు పప్పుచారులో వేసేసుకోవాలి. పప్పులో ఇది ఇలా గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఉప్పు వేసుకుందామండి. అసలు ఉప్పు వేసుకోలేదు కదా మనము, రుచికి సరిపడా వేసుకుందాము. చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం అండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం ఇట్లా. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా బాయిల్ అవ్వాలండి, అప్పుడే చారు టేస్ట్ బాగుంటుంది. పప్పుచారు మరిగిపోయిందండి. చూడండి, సగం తగ్గిపోయింది కదా, మునక్కాయ కానీ బాగా ఉడికింది. ఇప్పుడు దింపేసుకుందాం. పప్పుచారు తయారు చేయడం చూసారు కదండి, అంతే అండి. మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.